హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు 6ంటికి వెళ్ళిపోయానండి వాకింగ్కి. ఒక్కటే ఫ్రేమ్లో చందమామని సూర్యుడిని రెండిటిని చూశాను నేను. చందమామ నేను లేచేసరికి కొంచెం బ్రైట్గా ఉంది, కానీ పైకి వెళ్ళేసరికి కొంచెం డల్ అయిపోయి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. సో సూర్యుడైతే బ్రైట్గా వచ్చేస్తున్నాడు పైకి. చాలా వేడిగా ఉంటుంది కదా ఈ మధ్యన కొంచెం. ఇది వరకు అయితే అట్లీస్ట్ ఒక 3-4 డేస్ బ్యాక్ వరకు కూడా నైట్లో కొంచెం చల్లగా ఉండేది, కానీ ఇప్పుడు నైట్లో కూడా వేడి గాలి వస్తుంది. మోరోవర్ దోమలు ఒకటి మహా చంపుతున్నాయి ఆ దోమలు కూడా. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, హెల్త్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి, చాలా హైడ్రేటెడ్గా ఉండాలి ఎండాకాలం. అసలు మధ్యాహ్నం అప్పుడైతే మామూలుగా ఉండట్లేదు ఎండ. సో వాకింగ్ అయిపోయిన తర్వాత కిందకు వచ్చేసాను అనమాట. కనకాంబరం పువ్వులు పుయ్యడం స్టార్ట్ చేసింది. ఒక 4-5 మొగ్గలు ఉన్నట్టున్నాయి, అంటే కనుపులు పువ్వులు రావడానికి ఉంటాయి కదా అవన్నమాట. అందులో నుంచే వస్తున్నాయి. నేను కూడా కొన్ని, అంటే ఈ చెట్టుకు కూడా నేను పువ్వులు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది రాధా మనోహరం అనమాట. చాలా బాగా పూస్తాయి ఇవి. ఇప్పటి వరకు ఒక్క మొగ్గ కూడా రాలేదు దీనికి, కానీ కొత్త ఆకులు వచ్చినాయి కదా, కొత్త చిగుర్లు, చాలా బాగుంది ఈ చెట్టు అయితే చూడడానికి. నా చెట్టుకి నేనే దిష్టి కొట్టుకుంటానేమో అన్నంత బాగుందన్నమాట నిజం చెప్పాలంటే. కొంచెం కొంచెం ఎండ వస్తుంది కదా, ఈ green colour, light green colour leaves అసలు ఎంత బాగున్నాయో, మెరిసిపోతున్నాయి. కొత్త మొక్కలాగా ఉంది, కొత్త ఇల్లులాగా ఎలా ఉంటుందో మెరిసిపోతా కొత్త మొక్కలాగా ఉంది అలా కొత్త ఆకులతో. ఇదైతే క్రాటన్ మొక్క, నేను అది ఫ్రీగా తెచ్చాను అనమాట. బయట అమ్ముకుంటారు కదా పువ్వులు, వాళ్ళ దగ్గర తెచ్చాను అనమాట. జస్ట్ అలా గుచ్చేసాను, మంచిగా వచ్చింది, ఎదిగింది. అది కూడా ఎండలో ఉంది కాబట్టి. ఈరోజైతే నేను వెల్లుల్లిపాయ కూర వండుతున్నానండి. మా వదిన చెప్పింది అట్లీస్ట్ వారానికి ఒక్కసారన్నా తినమని చెప్పింది అనమాట. చాలా వేడంట, కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది. సో వెల్లుల్లిపాయ కూర తను ఎలా అయితే చెప్పిందో నేను కూడా అలాగే చేశాను అనమాట. ఫస్ట్ టైం తిన్నప్పుడైతే నాకు అసలు నిజం చెప్పాలంటే నాకు ఆకలి కూడా వేయలేదు, ఎందుకంటే నాకు ఈ కూర ఇష్టం లేదు కాబట్టి. ఇంకా తినాలి కొంచెం తప్పదు అని చెప్పి ఈరోజు సెకండ్ టైం వండుతున్నాను అనమాట. తను ఎలా అయితే చెప్పిందో నేను కూడా అలాగే వండాను, మంచిగా కుదిరింది నాకు. రోజు సెకండ్ టైం చేస్తున్నాను అనమాట. నాకు బాగా కుదిరింది కదా ఫస్ట్ టైం చేసినప్పుడు, అందుకనే నేను సెకండ్ టైం చేసినప్పుడు మీకు చూపించాలని చూపిస్తున్నాను. నేను నార్మల్గా కూరలన్నీ ఒక్కటేలాగా వండుతానండి. అందులో ఫస్ట్ ఆయిల్ వేసి తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఏ కూర అయినా కానీ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గితే చాలా బాగుంటుందంట. సో మంచిగా మగ్గబెట్టాను ఉల్లిపాయ ముక్కల్లో. నేనైతే ఇనీషియల్ స్టేజ్లోనే పసుపు, ఉప్పు రెండు వేసేస్తానండి. ఎందుకంటే కొంచెం అవి నాకు ఇక్కడి నుంచి వెళ్ళానంటే ఇంక నాకు ఒళ్ళొంగదనమాట వేయడానికి, అందుకని చెప్పి ముందర వేసేస్తాను ఉప్పు పసుపు. సో కొంచెం అవి కలిపిన తర్వాత పచ్చిమిరపకాయ వేసాను అనమాట. 3 పచ్చిమిరపకాయలు చిన్న చిన్నవి సగానికి కట్ చేసి వేసాను. కొంచెం కారం తక్కువే తింటాము. ఈ లోపల నేను నిన్న చూపించాను కదండి వీడియోలో, వెల్లుల్లిపాయలు తీసుకొచ్చాను అని చెప్పి. అవి నానబెడతామంటే కడిగాను అనమాట. ఇంకా అవి కడిగిని తీసి ఇందులో వేసేసాను. అండ్ నేను ఈ కూర వండడం కోసం నేను ఏం చేశానంటే చిన్నగా ఉన్న వెల్లుల్లిపాయలని తెచ్చానమాట. చెప్పాను కదా నాకు అసలు ఇష్టం లేదు ఈ కూర తింటము అని చెప్పి, కానీ ఇంకా తప్పక తింటున్నాను అనమాట. అందుకని చెప్పి చిన్న వెల్లుల్లిపాయలు ఏరుకున్నాను అనమాట. అక్కడ ఫ్రెష్ అని ఉంటుంది మా ఇంటి దగ్గర. అక్కడ ఏంటంటే ఇలాగ పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా అమ్ముతారు, వెల్లుల్లి గబ్బాలు. సో అవి తెచ్చానమాట. ఈ నెక్స్ట్ టైం నుంచి మన ఇంట్లో తీసుకోవడమే నయ్యమని అనిపించింది నాకు నిజం చెప్పాలంటే. సో వెల్లుల్లిపాయలు కూడా వేసేసిన తర్వాత కారం వేసాను అనమాట. కారం వేస్తే కొంచెం రెడ్గా వచ్చేసింది. స్వస్తిక్ కారం అండి, ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. కలర్ అయితే చాలా బాగుంది కూరది, అంత కారం అయితే ఏమీ లేదు. ఇందులో కావాలంటే మసాలా పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఓన్లీ లాస్ట్లో ధనియాల పొడి వేసాను అంతే అనమాట. ఎండలు చాలా ఉన్నాయి కదా, అసలే వెల్లుల్లి వేడి, కొంచెం అన్ని మసాలాలు ఏమీ అవసరం లేదు. ఇంకా మంచిగా ఇదంతా కలిసేలాగా కలిపేసి కొన్ని నీళ్లు పోసి మూత పెట్టాను అనమాట. చాలా ఈజీగా ఉడికిపోతుందండి, గమ్మునే ఉడికిపోయింది. వెల్లుల్లిపాయలు కూడా చాలా ఈజీగా ఉడికిపోయింది. ఒక 15 మినిట్స్లో కర్రీ అంతా అయిపోయిందనమాట. మంచిగా కలిపేసాను కదా, ఇంకా తెల్ల తెల్లగానే ఉన్నాయి చూసారా. అంటే వెల్లుల్లిపాయలు ఈరోజు చాలా వేసేసానులేండి, నాకే ఏంటో ఇంకా తినాలి తప్పక వండుతున్నాను అనమాట. చారు ఉంటే బాగుండేది అని అనిపించింది అనమాట. ఇంకా మంచిగా వేగిన తర్వాత కొంచెం నీళ్ళు పోసి దీన్ని మంచిగా ఉడకబెట్టాను అనమాట. 15 మినిట్స్లో ఉడికిపోయింది. లాస్ట్లో ఏం చేశానంటే కొంచెము ఈ స్టేజ్కి వచ్చేసరికి కొంచెం ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వెల్లుల్లిపాయలో చాలా మంచి పోషకాలు ఉంటాయి కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆన్లైన్లో సెర్చ్ చేసినా కానీ మనకు తెలిసిపోతాయి వెల్లుల్లిపాయ ఎలాంటిది ఏంటి అనేది. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇది జీడిపప్పు కూర కూడా ఇలాగే వండేదాన్ని నేను. నాకు ఇది చూస్తే జీడిపప్పు కూరలాగా అనిపిస్తుంది అనమాట. పొద్దున్న అలాగే అనిపించింది, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకు అలాగే అనిపించింది, జీడిపప్పు కూరలాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అది వేసేసి ధనియాల పొడి మంచిగా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట.
ఈ మధ్యన ఆంటీ 7 o'clock అంతా వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా వంట కూడా ఆంటీ వచ్చిన తర్వాతే చేస్తున్నాను మ్యాక్సిమము.
ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇదిగో తులసమ్మని కడిగేసి మంచిగా ముగ్గు పెడుతున్నాను అనమాట. ఆంటీ ఇల్లంతా తుడిచేసి గిన్నెలు కడిగేసి వెళ్ళిపోయింది. 8:15 ఆ టైంకి అంతా వెళ్ళిపోయింది. ఇంకా నా పనులు నాకు ఉంటాయి కదా, నేను కూడా తను త్వరగా వస్తే నాకు కూడా త్వరగా అయిపోతుంది కదా, త్వరగానే రమ్మని చెప్పాను. ఎండాకాలం ఎంత గమ్మున చేసుకుంటే అంత మంచిది కదండి పనులు. అసలు చాలా వేడిగా ఉంటుంది. పాపం తను కూడా కొంచెం ఏజ్డే కదా, మళ్ళీ ఆదివారం నాడు పెళ్ళికి వెళ్ళాలంట. అందుకనే శనివారం నాడు కొంచెం 9 o'clock 9, 9:30కి రమ్మని చెప్పాను. మళ్ళీ తను కూడా వేరే చోటకి వెళ్ళాలంట పనికి, అదే చెప్తుందనమాట. త్వరగా వస్తాను అని చెప్పి కొంచెం రిక్వెస్ట్ చేశాను. ఎలాగా ఆదివారం నాడు రావు కదా, శనివారం కొంచెం లేట్గా రమ్మా, నేను పొద్దున్నే లేచి తుడుచుకుంటాను అని అంటే సరే అనింది. చూడాలి మా తల్లి ఏం చేస్తుందో. ఇంకా నేను కూడా బయట ముగ్గేసాను. యాక్చువల్గా ఇవి కలర్ చాక్ పీస్లు అండి. కలర్ చాక్ పీస్లు అంత వరస్ట్గా ఇంకేది ఉండదు నాకు తెలిసి. అసలు ఫ్లోర్ మీద ముగ్గేస్తే మంచిగానే కనిపించదు అనమాట. ఈరోజు నేను గ్రీన్ కలర్ దాంతో వేసాను ముగ్గు. అసలు ఏంటో బ్రైట్గా కనిపించనే కనిపించట్లేదు అనే ఫీలింగ్ ఉంది నాకైతే. కొంచెం పెద్దగానే వేసాను కానీ గట్టిగా పెట్టి నొక్కి పెట్టి మరీ వేసాను అనమాట. అయినా కానీ కనిపించట్లేదు అనమాట. యాక్చువల్గా ఇంట్లో చెట్లు ఉంటాయి కదండి, నాకు చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, నేను మీకు ఒక క్లిప్పింగ్ యాడ్ చేస్తాను చూడండి, లాస్ట్లో యాడ్ చేస్తాను అది. అసలు బయట పెట్టాను నిన్న రాత్రి, అంటే బుధవారం రాత్రి పెట్టాను అనమాట బయట. బయట పెట్టేటప్పుడు మొక్కలైతే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, లోపలికి తీసుకొచ్చిన తర్వాత అదేంటో తెలియదు కానీ వడిలిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట ఆకులు మనీ ప్లాంట్స్వి. అదేంటో నాకు కూడా అర్థం కావట్లేదు ఆ టెక్నిక్. కానీ మళ్ళీ సాయంత్రం నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఫ్రెష్గా అయిపోతాయి ఆ ఆకులు. అదేంటో నాకు అర్థం కావట్లేదండి. మీకు కూడా ఇలాగే అవుతుందా? మళ్ళీ బయట మట్టిలో ఉన్న మొక్కలు బాగానే ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత వడిలిపోయినట్టు అయిపోయినాయో. వాటిని ముట్టుకుంటే అందులో ప్రాణం లేనట్టు ఉంటాయండి. అంత వాడిపోయినట్టు వడిలిపోయినట్టు ఉంటాయి అన్నమాట. అది ఓన్లీ మనీ ప్లాంట్కి జరుగుతుంది. ఈ ప్లాంట్ అయితే బాగానే ఉంది, ఎలిఫెంట్ ఇయర్స్ది. ఒకవేళ మీకు తెలిస్తే అలా ఎందుకు అవుతుంది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే ఆ మట్టి అనమాట. అది ముట్టుకుంటే కూడా చల్లగానే ఉంది, మరి వేడిగా కూడా ఏం లేదు. వాటరింగ్ కూడా ఎక్కువేం చెయ్యను, 4 డేస్కి ఒకసారి చేశాను ఇప్పుడైతే. మరి సాయంత్రానికి మళ్ళీ ఫ్రెష్ లీవ్స్ అయిపోతున్నాయి. అదేంటో నాకు అర్థం కాలేదు ఆ లాజిక్. ఇప్పుడైతే చాలా సమ్మర్ కదండి, చాలా వేడికి మా ఆకులన్నీ పండిపోయినాయి. రూట్స్ అయితే బాగానే ఫామ్ అవుతున్నాయి కానీ ఆకులు పండిపోతున్నాయి. ఉంచాలా పాడేయాలా కూడా అర్థం కావట్లేదు. షో పీస్ లాగా బాగుంది కదా అని చెప్పి ఉంచేసాను అనమాట నేను కూడా. బాగుంది కదండి, ఇదేదో బొకేలాగా అనిపిస్తుంది నాకైతే. కొంచెం మంచిగానే ఉంది, ఎండిపోకుండా ఉన్నాయి కదా అని చెప్పి జస్ట్ పండిపోయినాయే కదా అని ఉంచేసాను అనమాట.
నేను మొన్న చెప్పాను కదండి పేడు ఊడిపోతుంది కుర్చీలకి అని, ఇంగో ఇయ్యే కుర్చీలు అనమాట. అదేంటో తెలియదు కానీ సైడ్ కోడికి ఒకటి కింద పేడులాగా బయటకు, అంటే ఓడలేదు కానీ ఊడిపోయేలాగా అనిపిస్తుంది అనమాట. చూడాలి ఇంకది డీప్గా, సాటర్డే సండేనే చూడగలుగుతాను. గిన్నెలు అయితే లోపల పెట్టేసాను. బట్టలు ఉతికానండి ఈరోజు, గురువారం నాడు కదా ఇది. గురువారం గురువారం కూడా బట్టలు ఉతుకుతాను నేను. గురువారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులు బట్టలు ఉతుకుతాను అనమాట. వంటగది కూడా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి అండి పనులు. ఇంకా ఆంటీ వెళ్ళిపోయింది అని అంటే నాకు మ్యాక్సిమం పని అయిపోయినట్టే, ఇంకేముండదు. నేను త్వరగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోవడమే అనమాట. నా లంచ్ బాక్స్ కూడా పెట్టేసుకున్నాను. పక్కన బ్లూ కలర్ది హాట్ ప్యాక్ ఉంది కదా, అందులో వచ్చి అట్టేసి పెట్టాను. బ్రేక్ఫాస్ట్ ఇంకా చేయలేదు, చేస్తాను. ముగ్గేసేసిన తర్వాత చేద్దామని చేయలేదన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అంతా చేసేసి బట్టలు ఆరేసేసి ఇవన్నీ చేసేసిన తర్వాత నిన్న స్టార్ నుంచి రోజ్ వాటర్ తెచ్చానని చెప్పాను కదండి. యాక్చువల్గా నేను ఏం చేస్తాను తెలుసా, ఈ రోజ్ వాటర్ని ఇలా డైరెక్ట్గా బాటిల్తో కాకుండా ఒక స్ప్రే బాటిల్లో పోస్తాను. మీరు ఆ స్ప్రే బాటిల్ చూస్తే షాక్ అవుతారు. బయట కొన్న స్ప్రే బాటిల్ కాదు ఇది, గుడ్ వైబ్స్ వాళ్ళది. ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా వాడాను, కానీ చాలా బాగా పనిచేస్తుందండి. Good vibes Rosetoner అనమాట ఇది. సో ఇది బాగా పనిచేస్తుంది. ఇది కూడా ఇది అయిపోయిన తర్వాత నాకు ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామని అనుకున్నాను, కానీ అప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ ఉందన్నమాట. అప్పటి నుంచి రోజ్ వాటర్ యూస్ చేస్తాను ముఖానికి కంపల్సరిగా. రోజ్ వాటర్ పొద్దున్న సాయంత్రం నా ముఖం మీద ఏదో ఒక టైంలో కొట్టుకుంటాను ఇంట్లో ఉంటే. ఆఫీస్కి వెళ్తే సాయంత్రం అప్పుడు కొట్టుకోను, కానీ పొద్దున్నప్పుడు కొట్టుకుంటాను అనమాట. ఇంకా ఈ గుడ్ వైబ్స్ వాళ్ళది ఉంది కదా ఆ స్ప్రే బాటిల్, అందులో పోస్తాను అనమాట. అందులో పోసి ముఖానికి కొట్టుకుంటూ ఉంటాను. రోజ్ వాటర్ ఇలా పోస్తుంటుంటే కూడా మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది కదండి. ఇది రాసుకుంటే కొంచెం నాకు స్కిన్ వెంటనే సాఫ్ట్ అయిపోయిన ఫీలింగ్ వచ్చింది సడన్గా. అందుకే అది ఆరిన తర్వాత వరకు స్నానం చేయకూడదని డిసైడ్ అయ్యాను. కొంచెం అది ఆరిన తర్వాత అప్పుడు స్నానం చేయడానికి వెళ్ళాను అనమాట. సగం వరకు పట్టిందనమాట ఇందులో. ఇంకా సగం అయితే ఈ పింక్ కలర్ బాటిల్లోనే ఉండిపోయింది. ఇంకా తర్వాత కూడా ఇదే వాడతాను. ఇలా రోజ్ వాటర్ తెస్తున్నాను కాబట్టి టోనర్స్ తేవడం మానేశాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే నింపేశాను. ఇంకా టైం కూడా అయిపోతుంది. మీకు నా వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇంకొకటి ఏంటనుకుంటున్నారు, నేను ముఖానికి రాసుకున్నాను అని అన్నాను కదా, అది ఇదిగో ఈ కింద పడింది కదా, అదే రాసుకున్నాను అనమాట.